హాయ్ ఫ్రెండ్స్, శ్రీ మహావిష్ణువు భూమి మీద మొదటిసారిగా పాదం మోపింది ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్ ప్రదేశంలో అంటారు. ఇదే శ్రీ బద్రీనాథ్ ఆలయం. మేము బద్రీనాథ్ ఆలయాన్ని చేరుకోవడానికి హరిద్వార్ నుండి ఏడవ తారీఖు జూలై రెండు వేల ఇరవై ఐదున ఉదయం ఏడున్నర గంటలకు బయలుదేరితే సాయంత్రం ఆరు గంటలకి మేము బద్రీనాథ్ చేరుకున్నాము. బద్రీనాథ్ వెహికల్ స్టార్టింగ్ లో రాగానే మాకు ఇక్కడ అష్టాక్షరి ఆశ్రమం కనబడిందండి. మేము ఇక్కడే స్టే చేసాము. ఇక్కడ ఉన్నటువంటి పచ్చని కొండలు, మేఘాలు, ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం మేము దిగంగానే చూసాము. వాతావరణం మాత్రం చాలా చల్లగా ఉంది. మేము లగేజ్ రూమ్ లో పెట్టేసి స్వామివారి దర్శనానికని బయలుదేరామండి. ఫస్ట్ మేము తప్తకుండ దగ్గరికి వెళ్ళాము. దీన్నే తప్తకుండ్ లేదా అగ్నికుండ అంటారు. ఇందులో నీరు ఎప్పుడు వేడిగానే ఉంటుంది. ఇందులో స్నానాన్ని చేసి ఈ తడి బట్టల్ని ఇక్కడే లగేజ్ దగ్గర పెట్టేసి స్వామివారి దర్శనానికి వెళ్తారు భక్తులందరూ. ఆడవారికి మగవారికి సపరేట్ గా ఈ తప్తకుండలు ఉన్నాయి. దీనికి ఇంకొంచెం ముందుగా వెళ్తే వచ్చేది బ్రహ్మ కపాలండి. ఇక్కడే పిండ ప్రదాన కార్యక్రమాలు, తర్పణాలు నిర్వహిస్తారు. ఇక్కడ మనం పిండ ప్రదాన కార్యక్రమం చేస్తే ఇంకా ఎక్కడా చేయని అవసరం లేదని, తర్పణాలు మాత్రమే వదలాలని అక్కడ పంతులు గారు చెప్పారు. రాత్రిపూట బద్రీనాథ్ ఆలయం ఈ విధంగా విద్యుత్ కాంతులతో ఎంతో దేదీప్యమానంగా వెలుగుతూ కనిపించింది. చాలా చాలా బాగుంది. మేము బద్రీనాథ్కి ఎలా వెళ్ళాము, ఎంత దూరం ట్రావెల్ చేసాము, దారిలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఫుడ్ ఎలా ఉంది, బద్రీనాథ్లో మనం స్టే చేయాలంటే ఎక్కడెక్కడ చేయాలి, ఈ వివరాలన్నీ పెద్ద వీడియోలో క్లియర్గా మీతో షేర్ చేసుకుంటాను. మర్నాడు ఉదయాన్నే బ్రహ్మకపాలం దగ్గరికి వెళ్ళడానికని కొత్త బ్రిడ్జ్ మించి స్వామివారి దేవాలయం దగ్గరికి వెళ్తున్నామండి. ఇది అలకనంద నది. మనం ఎక్కడ తిరుగుతున్నా ఈ అలకనంద నది హోరు మనకి వినపడుతూనే ఉంటుంది. మీరు కూడా వినండి.